నమస్తే ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన వీడియోలపై లైక్ చేయండి, ఇష్టపడండి, పది మందికి పంచండి. అదేవిధంగా ఒక- కింద వాక్యాల పెట్ట ఉంటుంది, వాక్యాల పెట్టెలో మరి కామె వ్యాఖ్యలు చేయండి. మన వీడియో పైన తప్పకుండా మీరు ఎలాగో వీడియోలు చేయరు కనుక చేసిన వాళ్ళకి సహకారం అందించండి, స్పందించండి. మీరు స్పందించడం ద్వారా మన యూట్యూబ్ వాళ్ళు మన వీడియోలు పది మందికి పంచే ప్రయత్నం చేస్తారు, అంతమించి ఏమీ లేదు. ఏంటి ఏడు వందల ఎనిమిది స్పీడ్ పెంచేసావు ఎందుకని మీరు అనుకోవద్దు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది నేను ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే కనుక నేను టపా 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 చెప్పేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడికి టపా టపా చెప్పేస్తే మిగతా అంశాలన్నీ స్లోగా చెప్పుకుంటూ పోతాను. అయితే మర్చిపోవద్దు, కింద వాక్యాలు పెట్టి ఉంటుంది, లైక్ చేయండి, ఇష్టపడండి, అయిష్టం ఉంటే అయిష్టం చెప్పండి. ఈరోజు నేను మీ గతంలో చెప్పిన విధంగానే చంద్రధన గ్రామం నుంచి, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామం నుంచి ఎందరో మహానుభావులను నీకు పరిచయం చేస్తారని గత వీడియోలో నేను చెప్పడం జరిగింది. మన వీడియోలు నిరంతరం చూడండి. నిరంతరం చూడడం వల్ల నేను చెప్పింది మీకు అర్థమవుతుంది, నేను చెప్పబో చేయబోయేది కూడా మీకు అర్థమైపోతుంది. అయితే ఈరోజు ఏంటి ఏడుకొండలు, మరి ఈరోజు మన చంద్రధన గ్రామం నుంచి ఎవరిని తీసుకోబోతున్నాను అని మీరు అడగవచ్చు నన్ను. అయితే నేను ఈరోజు తీసుకోబోయే వ్యక్తి పేరు ఏంటి ఏడుకొండలు, మరి ఈరోజు నువ్వు ఎవరి పేరు తీసుకోబోతున్నావు, చంద్రధన గ్రామంలో ఆ మహానుభావులు ఎవరు, ఎక్కడికి వెళ్ళి తీసుకుంటున్నావు, ఏ కులంకి వెళ్ళి తీసుకుంటున్నావు అని మీరు అడగవచ్చు. మీకు ఆ సందేహాలు వస్తుంటాయి అని నాకు తెలుసు అది. అయితే నేను వచ్చేసి ఈరోజు ఈరోజు వచ్చేసి ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువును మీకు పరిచయం చేసే పరిస్థితి. ఏంటి ఏడుకొండలు మీ ఊర్లో ఆధ్యాత్మిక గురువు, ఎందుకంటే మీరు ఇలాంటి క్వశ్చన్లు మీకు వస్తూ ఉంటాయి నాకు తెలుసు. మా ఊర్లోనండి చంద్రధన గ్రామంలో ఆధ్యాత్మిక గురువును మీకు పరిచయం మొట్టమొదటి పరిచయం చేయాలనుకుంటున్నాను. గ్రామం మొత్తం సెర్చ్ చేయడం జరిగింది. చంద్రధన గ్రామం మొత్తం చూస్తే తరిచి తరిచి చూస్తే ఎవరిని ముందు పరిచయం చేయాలి, ఎవరిని వెనక పరిచయం చేయాలని ఆలోచిస్తే నాకు ముందుగా మరి చంద్రధన గ్రామంలో హారే కటికే ఆర కటికే నుంచి అంటే మటన్ చికెన్ మరి అదేవిధంగా గుడం అమ్ముకునే కుల వృత్తి నుంచి నేను ఈరోజు ఒక వ్యక్తిని తీసుకోవడం జరిగింది. మరి ఆ వ్యక్తి పేరు మీకు పరిచయం చేయబోతున్నాను. మరి హారే కటికే చికెన్ మటన్ అమ్ముకునే కుటుంబంలో పుట్టి కూడా ఆధ్యాత్మికతను వంట పట్టించుకొని అనేక విద్యలను ఛేదించి అనేక రకాల ఏమంటారు పురాణాలను చదివి మరి అనేక రకాల దేవతామూర్తులను ప్రసన్నం చేసుకున్నటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేయడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది ఈరోజు. అయితే ఏంటి ఏడు గంటలు సస్పెన్షన్ ఎందుకు తొందర పరిచయం చేయాలి మీరు మీరు ఊహించండి. నేను ఎవరిని పరిచయం చేయబోతున్నానో ఊహించి ముందే, అంటే నేను వ్యాఖ్యలు పెట్టాను, మీరు ఊహించి కింద ఎవరి పేరు చెప్పబోతున్నానో వారి పేరు ప్రశ్నించండి. మరి ఈరోజు చంద్రధన గ్రామం నుండి ఎందరో మహానుభావుల నుంచి నేను తీసుకోబోయే మొట్టమొదటి వ్యక్తి పేరు మరి మీకు చూపిస్తాను. మరి ఆయన ఫోటో చూపిస్తాను, ఎందుకంటే వ్యక్తి పేరు చెప్పి నేను ఏదో స్టోరీ చెప్పుకుంటూ పోతే మీకు అర్థం కాదు కనుక అతని ఫోటో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. బహుశా మీరు చూస్తున్నారు ఇందులో ఆధ్యాత్మిక వ్యక్తి. మరి మీరు బాగా చూడండి, నేను ఇతని గురించి మాట్లాడబోతున్నాను. నేను మీరు ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ నాకు ఇతనితో మాట్లాడాలని కామెంట్ పెట్టి మాట్లాడించాలని కామెంట్ పెట్టండి. నేను తర్వాత మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు ఇచ్చే స్పందనను బట్టి నేను మాట్లాడవలసి వస్తుంది. మరి ఇతను మరి ప్రముఖ ఆధ్యాత్మిక మరి ఎందరికో భూత వైద్యునిగా పేరుగాంచి మరి ఎందరికో రకరకాల మానసిక రోగాలను కూడా తన శక్తి సామర్థ్యాలతోటి రూపుమాపి మరి పాలమూరు జిల్లానే కాకుండా మరి చుట్టుపక్కల దాదాపు ఒక వంద కిలోమీటర్ల మేర అతను పేరు ప్రఖ్యాతలు కాంచాడు కాంచారు. ఈ విషయం నీకు ఎలా తెలుసు? ఎందుకంటే మన పక్కన ఉన్నోడు ఎంత మంచి పని చేసినా మనకు తెలియదు. ఎందుకంటే మన పక్కన ఉన్న మనం చులకన చూస్తుంటాం కనుక. మరి ఇప్పటిదాకా నేను చెప్పిన కట్కే విఠల్జీ గారు మరి దాదాపు చంద్రధన గ్రామం నుంచి వంద కిలోమీటర్ల చుట్టూ, అంటే మళ్ళీ మీరు మళ్ళా మీరు రకరకాల క్వశ్చన్లు వేస్తారు, ఆ క్వశ్చన్లు నేను తర్వాత సమాధానం చెప్తాను. చుట్టూరా వెళ్తే నేను వెళ్ళాను, నేను తిరిగాను కనుక నాకు తెలుసు. ఎక్కడ పోయినా ఫలానా ఏ ఊరికి వచ్చావు బాబు అని అడిగితే నేను చంద్రధన గ్రామం నుంచి వచ్చానండి, తలకొండపల్లి నుంచి వచ్చానండి అని చెప్తే వాళ్ళు అయ్యో అక్కడ విఠల్జీ గారు ఉంటారు, మరి వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత మాకు సంతానం అయ్యింది, వారి దగ్గరకు వచ్చిన దాకా మాకు ఆరోగ్యం బాగుపడింది, వారి దగ్గరకు వచ్చిన దాకా మా పిల్లలు మంచిగా అయ్యారు, వారి దగ్గరకు వచ్చిన దాకా మాకు పాడి పంటలు మంచిగా పండాయని స్వయంగా నాతో చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు నేను ఎన్ని రోజుల తర్వాత ఈ వీడియో చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. నిజమండి, మనము ప్రముఖ భూత వైద్యుని, భూత వైద్యుని అంటే రకరకాల మానసిక స్థితి మీకు తెలిసే ఉంటాయి, ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళకి హిందువులకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా తెలుసు, నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి మానసిక రోగాలనైనా అంటే మళ్ళీ మీరు అడ్డమైన క్వశ్చన్లు వేసి నన్ను విసిగించవచ్చు, అది తెలిసే వాళ్ళకి తెలుస్తుంది. ఇలా పిల్లలు కాకపోవడము ఏదైనా ఉంటాయి కదా, రకరకాల శక్తులను ఆవరిస్తే కూడా వాటిని తరిమి కొట్టే మరి శక్తి సామర్థ్యాలను సమకూర్చినటువంటి విద్యను అభ్యసించిన వ్యక్తి మన కట్కి విఠల్జీ గారు. నేను చాలా గ్రామాలు తిరగడం వల్ల నాకు ఈ విషయం తెలిసింది. అందుకే ఈరోజు చంద్రధన గ్రామంలో ఒక మల్లికార్జున స్వామిని ఆరాధించి, ఒక మల్లికార్జున స్వామిని ఉపాసకునిగా పేరుగాంచి మరి ఎంతోమంది శిష్యులను చుట్టుపక్కల గ్రామాలు ఎంతోమంది శిష్యులను తయారు చేసి మరి ఎంతోమందికి మరి ఆసరా నిలిచి మనోధైర్యాన్ని కల్పించినటువంటి వ్యక్తి మన చంద్రధన చంద్రధన గ్రామ వాస్తవ్యులు విఠల్జీ గారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా నొక్కి చెప్తున్నానంటే అతని గురించి నేను చాలా రకాలుగా వేరే వేరే గ్రామాలు చెబితే విన్నాను, చెప్పింది స్పష్టత నాలో కూడా స్పష్టత వచ్చింది కనుక ఈరోజు మీకు ఆ విషయం చెప్పడానికి వచ్చాను.
మీ అందరికీ తెలిసిందే, చుట్టుపక్కల గ్రామాలలో కూడా తెలిసిందే. ప్రతి ఏటా మల్లికార్జున స్వామి గారికి కళ్యాణం చేసి మరి వారికి తోచిన విధంగా బ్రహ్మోత్సవ బ్రహ్మోత్సవాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో అగ్నిగుండాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి ఈరోజు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మా చిన్నదన గ్రామంలో ఇంత మంచి వ్యక్తి ఉన్నాడు, ఇంతమందికి సేవలు అందించాడు, ఇంతమందికి మరే పలానా ఊర్లో పలానా వ్యక్తి మంచివాడని చుట్టుపక్కల పేరుగాంచినందుకు మరి మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు వారికి మరి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటుంది. మరి అదేవిధంగా విఠల్జీ గారికి మరి వారి ధర్మపత్ని, వారికి ముగ్గురు బిడ్డలు, మరి ఒక కొడుకు, కొడుకు పేరు శివానంద్ గారు, మరి బిడ్డల పేర్లు అయితే కొమ్రబాయి, మరి కొంచెం పేర్లు అయితే లేవు. ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు సంతానం, అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది. వారికి కూడా మరి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు. <clears throat> మరి విఠల్జీ గారి ధర్మపత్ని అటువంటి వారి భార్య పేరు యశోదమ్మ గారు. మరి వీళ్ళు అనేక మందికి అనేక రకాల సమస్యలను నయం చేస్తూ మరి మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని నెలకొల్పి అక్కడ ఎంతో మందికి ప్రతి ఏటా స్వస్థత కలిగిస్తూ మరి ముందుకెళ్తున్నారు. వారికి కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనసా వాచ వారు వారి కుటుంబ సభ్యులు ఆధ్యాత్మిక సేవలో మరింత తరించాలని, మరింత మందికి ఆధ్యాత్మిక పరంగా సనాతన ధర్మానికి సంరక్షణగా వారు, వారి కుమారుడు, వారి బంధుమిత్రులందరూ కూడా ధర్మం వైపు నిలబడి అందరికీ మేలు చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి మొట్టమొదటి వ్యక్తిగా చిన్న గ్రామంలో విఠల్జీ గారిని ఎంచుకోవడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.